వెండి సామాన్లు క్లీనింగ్ అనమాట. అదండి, ఇది వరకు ఒకసారి ఒక నెల అవుద్ది అనమాట. అప్పుడు క్లీన్ ఇది మీషోలోని లిక్విడ్ తెప్పించాను కదా, ఆ లిక్విడ్తో క్లీన్ చేశాను, నెల రోజులైంది. అయినా కూడా బ్లాక్ అవ్వాల అని టెస్ట్ చేశాను. కొంచెం పట్టీలు ఇవి చేశాను, ఆల్రెడీ వీడియో ఉంది చూడండి. నాకు ఇప్పుడు మొత్తం వెండి సామాన్లు అన్నీ ఇప్పుడు మళ్ళీ మొత్తం అన్నీ వరలక్ష్మి వ్రతం కదా, మొత్తం క్లీన్ చేస్తాను వెండి సామాన్లు. అంటే ఒకవేళ బ్లాక్ అయిపోతాయేమో అని, పెద్ద పెద్ద వస్తువులు కదా ఇవి, ఏమైనా కొంచెం పాడవుతాయేమో అని భయపడి ముందు కొన్నే చేశాను. అది ఇప్పుడు ఇవన్నీ కూడా చేసేద్దాం. అది డిప్ చేసుకోవడమే, లిక్విడ్ సగం వేసుకొని, కానీ చాలా బాగా వస్తున్నాయి అనమాట, మెరుగు పెట్టినట్టు వచ్చేస్తున్నాయి వెండి సామాన్లన్నీ చక్కగా. వరలక్ష్మి వ్రతం కదా, ముందు రోజు ఇలా క్లీనింగ్ పెట్టాను. ఇంకా తొందరగా పెడదాం అనుకున్నాను కానీ కొంచెం హెల్త్ బాగోక లేట్ అయింది. కొంచెం వేసాను మళ్ళీ లిక్విడ్, అంటే ఎక్కువ ఎందుకు మళ్ళీ రెండోసారికి బాగుంటాయి కదా. చాలా బాగా వచ్చాయి సామాన్లు మాత్రం కొత్త కింద చాలా ఈజీగా. ఫస్ట్ గంట వేస్తున్నాను చూడండి, ఆ లిక్విడ్ తోటి మొత్తం సామాన్లు అన్నీ మనకి వైట్గా వచ్చేస్తాయి. చూసారా, ఇంట్లోనే మెరుగుపెట్టినట్టు వచ్చేసినాయి. ఏమైనా పాడవుతాయని భయపడి ముందుగా నేను పట్టీలు, 2 కుందులు, కుంకుమ భరణి ఇవి సింపుల్గా చేశాను అనమాట. డిప్ చేసి ఉంచాను, అవి క్లీన్ చేశాను. ఇప్పుడు ఏమీ అస్సలు మనకి ఇదంటే ఇంకా నల్లగా అయిపోయింది లక్ష్మీదేవి. అది ఇందాక తోమేసాం అనమాట. పూజ సామాన్లు ఇత్తడి సామాన్లతో పాటు పెడితే అక్కడ తోమేశారు వాళ్ళు. అది చిన్ని లక్ష్మీదేవి, అది ఎప్పుడో నా పెళ్ళైన కొత్తల్లో ఫస్ట్ది అనమాట లక్ష్మీదేవి. 28 సంవత్సరాలు బ్యాక్గ్రౌండ్ అది లక్ష్మీదేవి చిన్నది, అలా ఉంచుకుంటాం కదా. అదిగోండి తాబేలు ఉంగరం ఇది, కానీ చాలా తెల్లగా వచ్చేస్తున్నాయి. ఈ కొంచెం వాటర్ తోటే మనకి సామాన్లన్నీ కూడా ఒక కేజీ సామాన్లకి కేజీ వెండికి క్లీన్ అయిపోతున్నాయి అనమాట. మనకి అన్నీ కూడా కేజీ పైన ఉంటాయి అన్నీ కూడా. అదిగోండి, అందులో కూడా పక్కన నీళ్ళు కూడా డిప్ చేసి పక్కనే రెడీగా ఉంచుకుంటే, ఇలాగ ఇందులో క్లీన్ చేసేసి వాటర్ కూడా దగ్గర పెట్టుకుంటే, దగ్గర తేలేదో తెస్తాను ఉండండి. వాటర్లో ముంచేసి గుడతో తుడిచేసుకుంటే కొత్త ఆటల్లాగా మనకి మెరుగు పెట్టినట్టు వచ్చేస్తున్నాయి అనమాట. చూడండి ఎంత తెల్లగా వచ్చేసిందో. ఏదో మనకి అలాగ పూజ సామాన్లు అన్నీ తెల్లగా ఉంటే చక్కగా. ఉంగరం కూడా చూడండి ఎంత తెల్లగా వచ్చేసిందో, చాలా బాగుంది కదా.
అన్నీ కూడా మనకు భలే వచ్చేసినాయి తెల్లగా. ఆనందం మనకి అన్నీ నీట్గా తెల్లగా కొత్త కింద ఉంటే దేవుడి కాడికే మనసుకి చాలా సంతృప్తి, మనకు ఆనందం కదా. పూజ ఎంత ఆర్భాటంగా చేసుకుంటే మాత్రం మనకు మనసు సంతృప్తి అన్నది లేనిది మనకి ఏముంది. మనకి ఆనందం కలగాలి, సంతృప్తి ఉండాలి. అది చూడగానే మనకి మనశ్శాంతిగా, మనకి సంతృప్తిగా ఫ్రూట్స్ పెట్టి పరమాన్నం పెట్టి చెప్పి చేసేసుకున్న తల్లికి మనకు ఆనందం. మనసులో సంతోషం లేనిది ఎన్ని పెట్టి చేసుకుని ఆర్భటాలు చేసుకుంటే మాత్రం చెప్పండి. అందుకని ముందు మనసును ప్రశాంతంగా ఉంచుకొని పూజని మాత్రం చాలా శ్రద్ధతో చేసుకుంటే చాలా మంచిది. ఎన్ని పెట్టామన్నది కాదు, ఎంత ఆనందంగా ఉన్నంతట్లోనే ఎంత సంతోషంగా మనం చేసుకుంటున్నాం అన్నది ముఖ్యం అనమాట. మెయిన్ అదే. అమ్మాయిలు చిన్న కొత్తగా చేసుకునే వాళ్ళకి కొంతమందికి చెప్తున్నాను అంతే, తెలియని పిల్లలు ఉంటారు కదా. మనం ఆర్భాటంగా చేసుకోలేదే, ఒక 10 మందికి 11 మందికి తాంబూలాలు ఇచ్చేసుకోలేదు, జాకెట్ ముక్కలు ఇవ్వలేదు, లేదు లోటు అన్నది అనుకోకూడదు మనం. ఇక నీళ్ళు కూడా పెట్టాను పక్కన చూడండి, నీటిలో డిప్ చేసేస్తున్నాను. ఏ పూజ అయినా మనం మనశ్శాంతిగా సంతృప్తిగా ఉన్న దాంట్లోనే చాలా ఆనందంగా చేసుకుంటే చాలా మంచిదన్నమాట. మనకి ఇంట్లో కూడా అయ్యో పక్క వాళ్ళు 10,000 రూపాయల చీర పెట్టుకున్నారు, మనం 200 రూపాయల చీర పెట్టుకున్నాం అని మనం అనుకోకూడదు. బతకలేరు జనాలు, ఏముంది చెప్పండి. ఉన్న దాంట్లోనే చాలా ఆనందం ఉండాలి, మనకు అంత భేదం రాకూడదు అనమాట. మనకి ఎవరికి ఉన్నదే వాళ్ళకు ఉంటుంది, కానీ చాలా సంతోషంగా చేసుకోవాలి పూజ అనేది. ఉన్న దాంట్లో సంతృప్తిగా చేసుకోవాలి. కానీ అక్కడక్కడ కొంచెం ఉంది కదా పసుపు కుంకాలు, ఇలాగ బ్రష్ ఉంటుంది కదా, బ్రష్ తోటి జస్ట్ అనేస్తే వచ్చేస్తుంది తెల్ల తెల్లగా. కానీ చాలా ఈజీగా ఉంది లిక్విడ్. ఆ లిక్విడ్ కనిపెట్టిన వాళ్ళకి సిల్వర్ డిప్ అట ఇది. అబ్బా బాగుంది, చాలా చాలా కొత్తగా వచ్చేస్తున్నాయి అనమాట ఇవి. నేను చాలా మా గృహప్రవేశానికి చేసే తెప్పి కొన్నాను అనమాట ఈ వెండి సామాన్లు అన్నీ, ఇప్పటే కాదు ఇప్పుడు కొనలేమనుకోండి, 1,00,000 రూపాయలు అయిపోయింది కదా అప్పుడు, 90,000 అన్నీ కొన్న 1,00,000 రూపాయలు పై మాటే. ఏం కొంటాం చెప్పండి. చక్కగా అన్నీ కూడా ఇలా క్లీన్ చేసేసుకొని నీటిలో వేసుకొని గుడత తుడిచేసుకోవడమే. పంచిపాత్ర చూడండి, జస్ట్ ఇలాగ అంటున్నాం అంటే ఎంత క్లీన్గా అయిపోతున్నాయో.
ఆర్భాటాలుగా చేసుకోకర్లేదు. మనశ్శాంతిగా మన సంతృప్తిగా ఉన్న దాంట్లోనే ఒక ముగ్గురు ఒక ఐదుగురికి వాయినం ఇచ్చుకున్న పసుపు, కుంకుమ, గాజులు, జాకెట్ ముక్క, జాకెట్ ముక్క కూడా లేకపోయినా తాంబూలం అనేది ఇచ్చుకొని ఆశీర్వాదం తీసుకోవచ్చు. లక్ష్మీదేవి ఆశీర్వాదం ఉంటే అంతా మనకి ఉన్న దాంట్లోనే సంతృప్తిగా చేసుకోండి అందరూ. ఆర్భాటాలకి పోకండి, గొప్పలకు పోకండి. గొప్పలకు పోయి ఆర్భాటాలు చేసుకొని మనకి మనశ్శాంతిగా దండం పెట్టుకోకపోతే ఇంకెందుకు పూజ.
రాత్రికంతా తిష్టవేసింది.
అన్నీ కూడా ఇలాగే శుభ్రం చేసేసుకోవాలన్నమాట.
ఇప్పుడు అత్తయ్య చేత మానకోడలు అది నేను తెలుసుకుపోవాలంటే నువ్వే వెళ్ళి.
చక్కగా నీటిలో డిప్ చేసి చూడండి ఎంత తెల్లగా వచ్చేసినాయో,
ఒక్కసారైనా ఈ ఇంట్లో ఒక్క చీమ కూడా కుట్టించుకోలేకపోయాను.
చక్కగా బాగుంటాయి మనకి.
నన్నేం చేయమంటావమ్మా? నన్నెప్పుడు మేనకోడలుగానే చూశారు. కానీ అది ఇంటి కోడలైంది.
అది
ఆ ఛాన్స్ నాకొస్తే నేనేంటో చూపిస్తా.
సూపర్గా మనకి తెల్లగా వచ్చేస్తుంది అనమాట.
ఇంకా ఇలాంటివన్నీ చూడాలో.
కుంకుమ గుర్తు కూడా చక్కగా క్లీన్ అయిపోయింది అనమాట. వీడియోలు ఎంత అవుతుందని మధ్యలో కొంచెం చేశాను, స్కిప్ చేసా.
కామాక్షి, రండి టిఫిన్ చేద్దాం.
చక్కగా చూడండి ఎంత తెల్లగా వచ్చేసినాయో. మనం కష్టపడకుండా మంచి తెల్లగా చక్కగా వచ్చేసాయి. ఈ లిక్విడ్ మాత్రం చాలా బాగుంది.
నేను వడ్డిస్తాను.
నచ్చితే తెప్పించుకోండి. ఇప్పుడు దాకా నా ఛానల్ ఎవరైనా చూస్తుండే సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్, please support me.
మీ చిన్నబ్బాయి తిన్న తర్వాతే నేను తింటాను.
చాలా మంచివండి. పూజ సామాన్లు అన్నీ కూడా వెండి సామాన్లు చక్కగా. చాలామంది జర్మన్ సిల్వర్ వాడుతున్నారు కదా, అందులోనే డైరెక్ట్గా ఆహార పదార్థాలు పెట్టి తినకండి.
విరాట్,
డైరెక్ట్గా
రా నాన్న, టిఫిన్ చేద్దువు గాని.
మంచిది కాదు. చాలామందికి తెలుసు అనుకోండి.
వద్దమ్మా, నేను వెళ్ళాలి.
ఈవెన్ కలసం కూడా, అష్టలక్ష్మి చెంబు కూడా చక్కగా ఈ లిక్విడ్ తోటే క్లీన్ చేసేసుకొని తుడిచేసుకోవచ్చు.
రే, ఈరోజు టిఫిన్ స్నానం చేసి నాకు అర్జెంట్ వర్క్ ఉంది నాన్న, నేను వెళ్ళాలి.
పని ధ్యాసలో పడి టిఫిన్ చేస్తారో లేదో, కాస్త తిని వెళ్ళండి బావగారు.
చక్కగా
అక్కర్లేదు అన్నయ్య.
పెట్టేసుకోవాలి.
ఏంటన్నయ్య ఇది?
అభిమానం ఉంటే సరిపోదు, తినే వాళ్ళకి ఆకలి కూడా ఉండాలి.
అదే చూడండి, చక్కగా క్లాత్ తుడిచేసి అన్నీ కూడా దగ్గరగా పెట్టేసానండి నేను.
అమ్మ చెప్పింది, నిన్న మమ్మల్ని భోంచేయమన్నావు అని.
అలాగే నేను సిఎంఆర్లోని వెండి పువ్వులు,
అంటే మమ్మల్ని యాక్సెప్ట్ చేసినట్టేనా? నాకు అర్థమయ్యే ఇదంతా.
కుబేర కొంచెం, చిన్ని వినాయకుడు తీసుకున్నాను అనమాట వరలక్ష్మి పూజకి.
ఈ ప్రశ్న నేను కూడా అడిగాను. నేను ఒప్పుకునే సమాధానం రాలేదు.
రూపు ఎలాగా ఉంది అదే కుబేర కొంచెం చిన్నది స్మాల్ సైజ్ తీసుకున్నాను అనమాట.
ఇప్పుడు నువ్వు అడుగుతున్నావు. చెప్పాల్సిన అవసరం నాకు లేదు. నేను చేసింది తప్పే.
అలా ఉంచేస్తాం కదా దేవుడి దగ్గర.
అందుకు 100 సార్లు నిన్ను క్షమాపణ అడిగాను. అయినా నీలో కోపం.
కనిపించట్లేదే, కనిపించట్లేదు, కొంచెం పైకి లాగుతాను ఉండండి. స్టిక్కర్లు తీసేసి కొంచానికి రేపు లక్ష్మీ కుబేర కొంచెం కూడా పెడతాను.
సార్ కరెక్ట్ చేశాను.
వీడియో కిందకు వచ్చేసింది, చూసుకోలేదా?
Budget okay, material cost difference వచ్చింది.
కనిపిస్తున్నాయా? అదిగోండి వెండి పువ్వులు వినాయకుడు తీసుకున్నాను అనమాట.
ఇది కూడా కరెక్ట్ చేయి.
Okay sir.
ఒక బుజ్జి వినాయకుడు.
అది ఆ ఫైల్ ఇటు.
చాలా రేటుగా ఉంది కదా వెండి.
సార్.
అయ్యో 108 పువ్వులు, చిన్న చిన్ని నిచ్చిమల్లి పువ్వులు అట్టి తీసుకున్నాను అనమాట. వెండి పువ్వులు చూసారా, ఎక్స్ట్రా వస్తాయి కదా, ఎక్స్ట్రా పువ్వులు పక్కన పెట్టుకొని ఈ పువ్వులు డైరెక్ట్గా కాకుండా గంధం పొడి ఉంటుంది కదా, గంధం పొడిలోని పన్నీరు కలుపుకొని గంధం ముంచి పువ్వులు దేవుడికి పెట్టాలన్నమాట.
బడ్జెట్ ఓకే, మెటీరియల్ కాస్ట్ కూడా ఓకే. వాటర్ సోర్స్, బోర్వెల్స్ బడ్జెట్ ఏది? ఇలా అయితే ఇంజనీర్స్కి ఎలా ఇస్తాం? తీసుకో, వెళ్ళు వెళ్ళి కరెక్ట్ చేయి.
గుర్తుపెట్టుకోండి, డైరెక్ట్ ఉత్తి పువ్వులు పెట్టకూడదు.
మధు గారు, ఇలా రన్నింగ్ చేయకుండా ఇక్కడే కూర్చొని ఆ కరెక్షన్ ఏదో టాపీగా చేసుకోండి.
చక్కగా మనం ఎంత ముద్దుగా ఉన్నాయో కదా.
అలాగే.
అదే
కూర్చో. Please be seated.
Video కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ మీ.
కూర్చో.
చాలా బాగున్నాయి కదా. కుబేర కొంచెం కూడా రేపు పెడతాను.
సార్ ఒకసారి చూడండి సార్.
చక్కగా పెట్టాను. ఇదిలో ముంచి గంధం ముంచి వేస్తాను అనమాట దేవుడికి పువ్వు.
ఇప్పుడు ఓకే, అంత పర్ఫెక్ట్గా ఉంది.
నామాలు ఉన్నాయి చూసారా, విష్ణు విష్ణు గోవిందనామాలు, విష్ణు చక్రం.
అమ్మయ్యా!
ఏంటి
ఆ! ఏం లేదు సార్. ఏం లేదు.
నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.
ఇబ్బంది పెడుతున్నట్టు ఫీల్ అవుతున్నావా?
ఆ! అలా ఎందుకు ఫీల్ అవుతాను సార్?
చాలా తెల్లగా.